ఫైర్ వల్ల వచ్చింది ఇది.
హలో హలో, ఇంటిగ్రేట్ విఘ్నేశ్వర పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున పూజ మీద కూర్చున్నటువంటి భక్తులు తొందరగా పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
జరుగుతుంది. గత 3 సంవత్సరాల నుండి ఎంతో వైవిధ్యంగా గణపతి మండపాలు భక్తి శ్రద్ధలతో నెలకొల్పడం జరుగుతుంది. కొలువైన బాలరాముని రూపంలో అయోధ్య టెంపుల్ మరియు బాలరాముని రూపంలో గణపతిని ఈ మా మూర్తిని మేము ప్రత్యేకించి డిజైన్గా ఇచ్చి రగుల్లో చేయించాము.
చెట్టు చంద్రంపేటోడు ఎందుకు తయారు చేసిండే? ఇజ్జత్ తీస్తే అటు ఇటు పోయి మాదంతా.
మాది సిరిసిల్ల హిందూ ఫ్రెండ్స్ యూత్. మేము గత 3-4 సంవత్సరాల నుండి ఏదో ఒక ప్రత్యేకత గుడిని చేయడం జరుగుతుంది. 3 సంవత్సరాల్లో ఫస్ట్ అయ్యప్ప టెంపుల్ చంద్రయాన్ 3 చేయడం జరిగింది. గత సంవత్సరం అయోధ్య గర్భాలయం పోలిన ఆ టెంపుల్ చేయడం జరిగింది. అలాగే ఆ రాముల వారిని పోలిన గణపతి విగ్రహం పెట్టడం జరిగింది. తెలంగాణలోనే మేము మా సంఘం ప్రత్యేకతగా ఉండాలని ఈ సంవత్సరం పళని సుబ్రహ్మణ్య స్వామి సెట్టు వేయడం జరిగింది. ఇలా మాకు గత 3-4 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ప్రజానీకానికి కొత్తదనం చూపించడం కోసం ఈ వర్క్ చేస్తున్నాం. ఇది 3 నెలల నుండి వర్క్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కంప్లీట్ అయింది. మాకు దీనికి 6 నుంచి 8 లక్షల మధ్యలో ఖర్చు వస్తుంది. మేము ఎంతో శ్రమ కూర్చి ఇదంతా చేసి ప్రజలకు మంచిగా చూపించాలని మా సంఘం యొక్క ఈ కృషి వల్ల ఇంతవరకు చేయడం జరుగుతుంది.
ये राजन्ना सिरसिला का गणेश उत्सव है, हिंदू फ्रेंड्स यूथ। ये हम लोग पिछले 3 साल से डिफरेंट डिफरेंट गणेश बना रहा है। 2023 में हम लोग बनाया था अय्यप्पा टेम्पल और चंद्रयान 3, और 2024 में हम लोग बनाया था राम मंदिर का सेट बनाया था। अभी 26 में हम लोग सुब्रमण्य स्वामी का मंडप बनाए। पिछले 3 महीने से हम लोग इसमें काम कर रहा था।